Audio Jungle.
మండల ప్రతి గ్రామం నుండి వచ్చిన మండ గ్రామ అధ్యక్షులకు, యూత్ కాంగ్రెస్ అధ్యక్షులకు మరియు సీనియర్ కాంగ్రెస్ నాయకులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఈరోజు ఈ సమావేశం ఎందుకు పెట్టుకున్నామంటే, కాంగ్రెస్ పార్టీ అధిష్టానము డాక్టర్ మల్లు రవి గారికి పార్లమెంటు స్థాయి టికెట్ కేటాయించినందున ఈ టికెట్ కేటాయించడంలో ముఖ్య పాత్ర పోషించిన ఎమ్మెల్సీ దామోదర్ రెడ్డి సార్ గారు, మళ్ళా మన గౌరవ ఎమ్మెల్యే గారు రాజేష్ రెడ్డి అన్న గారు కూడా ఎంతో కృషి ఉంది ఈ టికెట్ రావడానికి. కాబట్టి రాజేష్ అన్నని ఎలాగైతే మెజార్టీతో గెలిపించినామో ఈ ఎంపీ అభ్యర్థి డాక్టర్ మల్లు రవి గారిని కూడా ఖచ్చితంగా, ఎందుకంటే రాజేష్ అన్న భుజాలపైన ఉంది బాధ్యత కాబట్టి ప్రతి ఒక్కరము కంకణబద్ధులమై ప్రతి గ్రామంలో ప్రతి గడపకు తిరిగి ఇది దాదాపు ఈసారి ఎంత వచ్చింది మన మండలంలో రెండు వేల మెజార్టీ అవతల వచ్చింది కాబట్టి పదిహేను వేల మెజార్టీ ఎంపీ అభ్యర్థికి మన మండల గారికి మనం తీసుకురావాలని ప్రతి ఒక్కరూ కృషి చేయాలని పేరు పేరున అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నాను. జై కాంగ్రెస్.
ఈ రో ఈరోజు ఇక్కడ సమావేశం అయినందున ఈరోజు అధిష్టానం సిఎల్పి నాయకులు ఎంతో ఇది చర్చలు జరిపి సర్వేలు చేసి సీనియర్ నాయకుడు గెలికే గెలిచే అభ్యర్థి మల్లు రవి గారే అని నిర్ణయించుకొని మల్లు రవి గారిని అధికారంగా నాగర్ కర్నూలు పార్లమెంట్ టికెట్ కేటాయించినందుకు ఇక్కడ సమావేశం జరుపుకుంటున్న కాంగ్రెస్ కార్యకర్తలకు, అదేవిధంగా మన శాసనసభ్యులకు, ఎమ్మెల్సీ గారికి, మన నాగర్ కర్నూలు పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ మనము మన నాయకుడిని ఏ విధంగా ఐదు ఈ కాన్స్టిట్యున్సీలో పార్లమెంట్ కాన్స్టిట్యున్సీలో ఐదు ఎమ్మెల్యేలు గెలిపించుకున్నాం, అదేవిధంగా మన సీనియర్ నాయకులైన మల్లు రవి, డాక్టర్ మల్లు రవి గారిని కూడా లక్ష మెజార్టీ పై చిల్లరతో గెలిపించాలి అని అందరితోటి మనవి చేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటూ ముగిస్తున్నాను.
కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి మండలంలోని వివిధ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, నా మిత్రులకు అందరికీ కృతజ్ఞత తెలియజేసుకుంటూ ఈరోజు శుభదినం. ఎందుకంటే మన నాగర్కర్నూలు పార్లమెంట్లో సుపరిచితుడు, అందరికీ సుపరిచితుడు, పిలిస్తే పలికే మల్లు రవి, అతనికి టికెట్ అధిష్టానం ఇచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క ఈ యొక్క ఈ యొక్క ఈ టికెట్ వచ్చిన సందర్భంగా మరి రేపు వచ్చే ఎలక్షన్లో లోపల మల్లు రవి గారిని అత్యధిక మెజారిటీతోన మన మండలం నుంచి కూడా భారీ మెజారిటీని అందించి, ఎందుకంటే మన వెనుకబడ్డ జిల్లా మన జిల్లా, పార్లమెంట్ లోపల మన యొక్క సమస్యలను బలంగా వినిపించి మన ప్రాంతానికి తగు న్యాయం చేస్తాడని తెలియజేస్తూ అందరికీ అభివందనలు తెలియజేసుకుంటూ ఈ యొక్క ఇంతటితో ముగిస్తున్నా.
ఈరోజు తిమ్మాజిపేట మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమం ముఖ్య ముఖ్య ఉద్దేశం మన ప్రియతమ నాయకులు, అందరికీ సుపరిచితమైనటువంటి వ్యక్తి డాక్టర్ మల్లు రవి సార్ గారికి రాష్ట్ర కేంద్ర నాయకత్వం డాక్టర్ డాక్టర్ మల్లు రవి సార్ గారిపై నమ్మకంతో అతనైతే బలమైన నాయకుడు అని చెప్పేసి గట్టి నమ్మకంతో ఇచ్చినటువంటి నాగర్కర్నూల్ పార్లమెంట్ సీటు ఇవ్వడంతో ఈరోజు మనందరం కూడా ఇక్కడ సమావేశమైనాం. ఈ యొక్క కార్యక్రమానికి చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా వివిధ గ్రామాల నుంచి విచ్చేసినటువంటి గ్రామ నాయకులకు మరియు మండల కాంగ్రెస్ పార్టీ నాయకులకు, అలాగే యూత్ కాంగ్రెస్ నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి గతంలో ఏ విధంగా ఎంపీగా ఉన్నట్టు ఉన్నప్పుడు ఏ విధంగా ప్రజలకు అందరికీ అందుబాటులో ఉండి ప్రతి ఒక్కరికి ప్రజాక్షేత్రంలో అనునిత్యం ప్రజాసేవకు పరితపించి అందరి సేవలు అందించినటువంటి డాక్టర్ మల్లు రవి సార్ గారు మళ్ళీ అతనైతేనే సరైన నాయకుడు అని చెప్పేసి ఏ విధంగా అయితే రాష్ట్ర నాయకత్వం అతని పైన నమ్మకంతో ఈ యొక్క సీటు కేటాయించిందో, మరి అదే నమ్మకంతో పూర్తి విశ్వాసంతో గతంలో మనం రాష్ట్రం రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ఏర్పాటు కోసం ఏ విధంగా అయితే అహర్నిశంగా కష్టపడి కృషి చేసి రాష్ట్రంలో ఏర్పాటు చేసుకున్నామో, అదేవిధంగా రానున్న రోజులలో ఇక్కడ ఉన్నటువంటి తెలంగాణలో పదహారు సీట్లు why not sixteen seats అని చెప్పేసి కాంగ్రెస్ గట్టి పో పోరాటంతో ఇక్కడ మా నార్కల్ నుంచి కూడా ఈ యొక్క సీటును కేంద్రానికి రాహుల్ గాంధీ గారికి అప్పచెప్పి రా కేంద్రంలో కూడా రాహుల్ గాంధీ గారు ప్రధాన అయ్యే విధంగా మన అందరం కూడా రెట్టింపు ఉత్సాహంతో పనిచేసి అందరం కూడా పదహారుకు పదహారు సీట్లు వచ్చే విధంగా రాష్ట్రం మొత్తం కూడా అందరూ కూడా పనిచేయాలి. అలాగే మొట్టమొదటి సీట్ ఇక్కడ నుంచి రావాలి, ఈ యొక్క సీటు కూడా నార్కల్ నుంచి లక్షకు పై మెజార్టీతో రావాలని చెప్పేసి కూడా ప్రతి ఒక్కరూ కృషి చేయాలని చెప్పేసి కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు కోరుతూ ముగిస్తా ఉన్నాను.
గ్రామ గ్రామ అధ్యక్షులకు, సీనియర్ నాయకులకు, కాంగ్రెస్ పార్టీ నాయకులకు అందరికీ పేరు పేరు ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమం ఇంతటితో ముగిస్తుంది. కాబట్టి జై కాంగ్రెస్.